Audio Jungle.
స్వచ్ఛంద సంస్థ ద్వారా సేవ చేస్తాను. ఎక్కడ నా పేరు Rajasekhar Reddy, R B N solar R B N E S private limited కంపెనీకి నేను మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. అయితే ఏంటంటే ఈరోజు ముఖ్యంగా మన ముఖ్యంగా పత్రికా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన పథకం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా కరెంటు బిల్లు అనేది విపరీతంగా ఈరోజు మనం చూస్తున్నాం. కరెంటు బిల్లు చూస్తేనే షాక్ కొట్టేంత విధంగా ఉంది. అలాంటి పరిస్థితి నుంచి మనమే మన ఇంటి మీద ఉన్నటువంటి ఖాళీ స్థలాన్ని రూఫ్ టాప్ నిర్మించుకొని దాని ద్వారా మనమే కరెంటు ఉత్పత్తి చేసుకొని మనం వాడుకుంటూ మిగిలిన ఏదైతే ఉందో ఎక్స్ట్రా అయినదంతా కూడా గవర్నమెంట్ తీసుకొని గవర్నమెంటు ప్రతి యూనిట్కి మూడు రూపాయల పది పైసలు ప్రతి ఆరు నెలలకు మనకు అకౌంట్లో వేయడం జరుగుతుంది. దీన్ని కూడా అందరూ కూడా ఇంటిపైన పెట్టుకున్న దానికి వీలు పడదు, కొంతమందికి స్తోమత తక్కువ ఉంటుంది కాబట్టి దానివలన గవర్నమెంట్ ఏం చేస్తుందంటే టోటల్ యూనిట్ కాస్ట్ త్రీ కిలోవాట్కి మూడు రెండు లక్షల పదివేల రూపాయలు అలాగా తీసుకుంటున్నారు రకరకాల కంపెనీలు రకరకాల నాణ్యతను బట్టి. అలాగే ఏమవుతుందంటే ఆ కట్టేటువంటి అమౌంట్లో కూడా కేవలం పది శాతం అమౌంట్ మీరు కట్టగలిగితే, కస్టమర్ కట్టగలిగితే తక్కిన మిగతా ఏదైతే ఉందో రెండు లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ ద్వారా తీసుకునే దానికి అవకాశం ఉంది. ఆ బ్యాంక్ లోన్లో కూడా ఏదైతే మోడీ గారు ఈ బ్యాంకుల మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పథకం వర్తించే దానికోసమని ఆయన కేవలం సిక్స్ పర్సెంట్తోనే వడ్డీతోనే ఈ కస్టమర్లకు రుణాలు అనేది ఇవ్వాలనే ఉద్దేశంతో ఇప్పుడు బ్యాంకులను సమన్వయపరుచుకొని సోలార్ కావాలని చెప్పేసి బ్యాంక్ దగ్గరికి వెళ్తే చాలు, ఇప్పుడు రెండు లక్షల రూపాయలు దీనిపైన లోన్ వస్తుంది, లోన్ ఇస్తున్నారు. అంటే ఒక విధంగా చెప్పాలంటే మనము రానున్న రోజుల్లో ఏ ఒక్క యూనిట్ కూడా మనం గవర్నమెంట్ ద్వారా మనం తీసుకోకుండా ప్రతి ఒక్క యూనిట్ మన అవసరాలకు ఫ్రిడ్జ్ కావచ్చు, కూలర్ కావచ్చు, అదేవిధంగా ఏసీలు కావచ్చు, ఏదైనా కూడా మనము మనమే ఉత్పత్తి చేసుకొని మనమే మన అవసరాలు ఉపయోగించుకొని మిగతాది గవర్నమెంట్కి ఇచ్చే విధంగా ప్లాన్ చేసినారు ఈ సెంట్రల్ గవర్నమెంట్. దీంట్లో భాగంగా మేము మా కంపెనీ ఆర్బిఎన్ సోలార్లో ప్రత్యేకంగా ఈరోజు కడపలో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఏ విధంగా అనేది ప్రవేశపెట్టారే కానీ జనాల్లో అపోహ అనేది ఉంది. ఏమైందంటే కరెంట్ మనం పెట్టుకుంటాం కదా, అయినా కరెంటు బిల్లు వస్తుందేమో అని అనుకుంటున్నారు. ఒక త్రీ కిలోవాట్ మనం ఇంటి మీద రూఫ్ టాప్ నిర్మించుకోగలిగితే ప్రతి రోజు పన్నెండు యూనిట్లు జనరేట్ అవుతుంది. అంటే నెలకు మూడు వందల అరవై యూనిట్లు జనరేట్ అవుతుంది. మూడు వందల అరవై యూనిట్ల నుంచి మనం ఎగ్జాంపుల్కు ఒక వంద యూనిట్లు మనం వాడుకోగలిగితే మన అవసరాలకు, అంటే ఫ్యాన్లు, కూలర్లు వగేరా వగేరా ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనం వాడుకుంటాం అనుకోండి. మిగతా రెండు వందల అరవై యూనిట్లు వచ్చేసి గ్రిడ్కి వెళ్ళిపోతుంది. ఆ గ్రిడ్కి వెళ్ళిపోయింది కూడా ఏ రోజు ఎంత కరెంటు మీరు వాడుకున్నారు, మిగతాది ఎంత గ్రిడ్కి వెళ్ళింది అని కూడా మీ మొబైల్ యాప్లో మొత్తం అంతా కూడా తెలిసిపోతూ ఉంటుంది. ఇలాంటి అవకాశం ఉంది, ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని మేము కోరుతున్నాం.
అడ్రస్ ఎక్కడన్నా?
ఇది కడప జిల్లా Kadapa town bypass Subbireddy college and Kesavareddy స్కూల్కు ఆపోజిట్లోనే ఉంది మా బ్రాంచు.
Subbireddy college దగ్గర.
ఎవరైనా కూడా మమ్మల్ని ఎవరు సంప్రదించినా కూడా మేము బ్రోచర్లన్నీ ఇస్తున్నాము. ఇంకా మేము జనాల్ని కూడా అందరిలోకి వెళ్ళడానికి కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాము. ఇది ఒక మంచి పథకం, దీన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలా. ఎందుకంటే ఈరోజు ప్రతి నెల పదహైదు వందల రూపాయలు, రెండు వేల రూపాయలు, మూడు వేల రూపాయలు కరెంటు బిల్లు వచ్చేవాళ్ళు చాలామందిని చూసాను. ఐదు వేల వరకు కూడా వచ్చేవాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళకు కేవలము ఈ సోలార్ పెట్టుకున్న దాని వలన అసలు కరెంటు బిల్లే ఇంకా మినిమం బిల్లు వస్తుంది అంతే, ఎక్కువ బిల్లు రాదు. అలాంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఇంకా కూడా ఏంటంటే ఒక కిలో వాట్కి వచ్చేసి కేవలం సబ్సిడీ ముప్పై వేలు ఉంది, గవర్నమెంట్ సబ్సిడీ. దాని యూనిట్ కాస్ట్ అరవై వేలు టోటల్ యూనిట్ కాస్టు. అదేవిధంగా రెండు కిలో వాట్లు పెట్టుకునే వాళ్ళకు ఒక లక్ష అరవై వేల రూపాయలు యూనిట్ కాస్ట్. పదివేలు కడితే మిగతా అంతా బ్యాంక్ లోన్ మేమే చూసుకుంటాం, మాట్లాడతాం, చేస్తాం. అంటే మీరు తిరగకుండా అన్నీ మేమే చేసి పెడతాం. మీరు ఇవ్వాల్సింది మాకేంటంటే పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్, కరెంట్ బిల్, ఒక ఫోన్ నెంబర్, ఒక మెయిల్ ఐడి, ఈ ఆరు ఇచ్చి అదేవిధంగా ప్రాసెస్ చేయమంటే మేము మొత్తం అంతా కూడా చేస్తాం. ఎక్కడ మీరు తిరగాల్సిన అవసరం లే. మీ ఇంటి మీద స్ట్రక్చర్ పెట్టేటప్పుడు ఏదైతే ఉందో డాక్యుమెంట్ మీరు ఇచ్చినప్పటి నుంచి మీకు సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేల రూపాయలు, త్రీ కిలో వాటికి అయితే డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ వచ్చి మీ అకౌంట్లో పడినంత వరకు మేమే చూసుకుంటాం. ఆర్బిఎన్ సోలార్ వాళ్ళమే మొత్తం టోటల్గా అంతా మేమే చూసుకుంటాం. అలాంటి అవకాశం కూడా ఉంది. ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటాం. అదేవిధంగా కేవలం మనము పెట్టుబడి పెట్టేది కొంతమంది ఉంటారు, ఒక రెండు వేల రూపాయలు కరెంటు బిల్లు వచ్చేవాళ్ళు రెండు వేల రూపాయలు మీరు ఈఎంఐగా పెట్టుకోవచ్చు. అప్పుడు ఆ రెండు వేల రూపాయలు ఈ కరెంటు బిల్లు ముందు పోయి కరెంటు బిల్లు కట్టేవాళ్ళు కదా, ఇప్పుడు కట్టనక్కర్లేదు. మనం ఈ త్రీ కిలో వాట్ పెట్టుకోగలిగితే కరెంటు బిల్లు మనం కట్టనక్కర్లేదు. ఓన్లీ మినిమం ఛార్జెస్ నూట ఇరవై, నూట ముప్పై రూపాయలు, నూట యాభై రూపాయలు అట్లా వస్తుంది. అంటే ఆ ఉన్నటువంటి లోడును బట్టి, లోడ్ అంటే ఏంటి, మీరు త్రీ కిలో వాటా టూ కిలో వాటా మీరు పెట్టుకునే లోడ్ను బట్టి మీకు మినిమం బిల్లు వస్తుంది. అంటే ఒకసారి ఆలోచన చేసుకోండి, ఒక్కసారి రూఫ్ టాప్ పెట్టుకునే దాని వలన మనము ముప్పై సంవత్సరాల వరకు ఉచిత కరెంటు పొందొచ్చు. రెండు వేల రూపాయల కరెంటు బిల్లు వచ్చేవాళ్ళు అక్కడ బిల్లు కట్టద్దు, కరెంటు బిల్లు తెచ్చి మీరు ఈఎంఐగా మార్చుకోండి. డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఉంది, పొందండి. మీరు పది కిలో వాట్ పెట్టుకున్నా డెబ్బై ఎనిమిది వేలే, ఐదు కిలో వాట్ పెట్టుకున్నా డెబ్బై ఎనిమిది వేలే, మూడు కిలో వాట్ పెట్టుకున్నా డెబ్బై ఎనిమిది వేలే. అంటే ఒకసారి మీరు బాగా ఆలోచించండి, మీరు ఇంట్లో నుంచి కదలకుండానే మీకు సబ్సిడీ తెచ్చి ఇంట్లో పెడతాం మేము, మీ అకౌంట్లోకి వచ్చే విధంగా మా బాధ్యత. అదేవిధంగా సర్వీస్ కూడా అలాగనే ఇస్తాం. ఏ విధంగా సర్వీస్ ఇస్తామంటే, మీరు ఈరోజు డాక్యుమెంట్లు ఇచ్చి ఈ ప్రాసెస్ చేసుకొని మీ ఇంటిపైన స్ట్రక్చర్ పెట్టిన తర్వాత రకరకాలుగా వాళ్ళు సర్వీస్ చేస్తారో లేదో అనే ఒక అవనమ్మకం ఉంటుంది. ముఖ్యంగా మనం ఆలోచిద్దాం, ఎందుకంటే రూఫ్ టాప్లో మెయింటెనెన్స్ లేదు, రూఫ్ టాప్ సోలార్లో మెయింటెనెన్స్ లేదు, జీరో మెయింటెనెన్స్. ఎందువలన జీరో మెయింటెనెన్స్ అంటే, మనం ఒకసారి స్ట్రక్చర్ పెట్టుకున్న తర్వాత ఆ స్ట్రక్చరు మన భారతదేశంలో ఉన్నటువంటి వాతావరణం అనుకూ అనుకూల పరిస్థితుల ప్రకారంగా స్ట్రక్చర్ వేయడం అవుతుంది స్ట్రాంగ్. ఈ స్ట్రాంగ్ స్ట్రక్చర్ వేయడమే కాకుండా ఇచ్చేటువంటి ప్యానల్స్ కూడా అప్రూవల్ అయినటువంటి ప్యానల్ గవర్నమెంట్, ఇది సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవ్ చేసినటువంటి కంపెనీల ద్వారానే డీసీఆర్ ప్యానల్స్ వాడడం జరుగుతుంది. దీనికి ఎక్కడ నాణ్యత లోపం అనేది ఉండదు, అపోహ లేదు. ముప్పై సంవత్సరాలు ఒకసారి మనం స్ట్రక్చర్ పెట్టుకుంటే, ఇంటి మీద రూఫ్ టాప్ పెట్టుకుంటే ముప్పై సంవత్సరాలు స్ట్రక్చర్ పాడవదు, ముప్పై సంవత్సరాలు ప్యానల్స్ పాడవు. మొత్తం టోటల్గా ప్యానల్స్ మీద మొత్తం కూడా మీకు అంతా కూడా బార్ కోడింగ్తో సహా ఉంటుంది. ఎక్కడ మోసం లేదు, ఏం లేదు. దీని గురించి అపోహలు వద్దు, జనాల్లో అపోహలు అపోహలు ఉన్నాయి, అపోహలన్నీ వెళ్ళిపోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఇంకొకటే చెప్తానండి, ఇంకా రానున్న రోజుల్లో మనం బొగ్గు ఉపయోగి వినియోగించకూడదు, బొగ్గు ఆధారిత కరెంట్ అవసరం లేదు. ఇంకోటి, ఎక్కడి నుంచో వచ్చేటువంటి ఏసీ తీసుకోకూడదు, మనము ఆల్టర్నేట్ కరెంట్ అనేది తీసుకోకూడదు. కేవలం డీసీ ద్వారానే మన అవసరాలన్నీ ఉపయోగించుకోవాలి. డీసీ మీన్ డైరెక్ట్ కరెంట్, మన ఇంటి మీద తయారు చేస్తాం, మనం ఇక్కడ వాడుకుంటాం. కాబట్టి ఎక్కడ షార్టేజ్ రావడం కానీ ఇంకోటి ఇంకోటి ప్రాబ్లం కావడం కానీ ఇదంతా ఏం జరగదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా యువత ఆలోచించాలి. ఇంట్లో కుటుంబ సభ్యులందరినీ కూడా మోటివేషన్ చేసి ఈ యొక్క రూఫ్ టాప్ నిర్మించేదానికి యువత ముందుకు రావాలి. ఇదండి. ఇంకా ఏదన్నా మీకు డౌట్ ఉంటే మన బ్రాంచ్ ఆఫీసును సంప్రదించవచ్చు.
సెల్ ఏమన్నా?
అందరికీ ప్రతి ఒక్కరి కూడా ఇంకా అనేక వీడియోల ద్వారా ప్రతి ఒక్కరి కూడా ప్రధానమంత్రి మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ సూర్యఘర్ యోజన పథకం ద్వారా ప్రతి ఇంటి మీద రూప్ టాప్ నిర్- నిర్మించుకొని మరో గుజరాత్గా తయారు కావాలని ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందరికి కూడా మీడియా ముఖంగా అందరినీ కోరుతున్నాను.